మూవీ స్టార్టింగ్ లో మన హీరోయిన్ అయితే తన హాలిడేస్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
అక్కడే మన హీరో కాప్స్ నుంచి తప్పించుకొని
ఇంకా హీరోయిన్ ని గట్టిగా పెట్టుకుని ఒక టెంట్ లోకి అయితే వెళ్ళిపోతాడు.
నువ్వెవరు అని అడిగితే అప్పుడు హీరో నేనెవరో పక్కన పెడితే
ఇప్పుడు నా ప్రాణాలనేవి నీ చేతిలో ఉన్నాయి, ఇప్పుడు నువ్వు నన్ను కాపాడితే ఇద్దరం బతుకుతాము, లేదంటే ఇద్దరము చనిపోతామని చెప్పి ఫుల్ గా కిస్ చేస్తూ ఉంటారు.
ఇంకా అక్కడ పోలీసులు ఉంటారు కదా, వాళ్ళైతే ఒక కపుల్ అనుకుని వాళ్ళిద్దరిని వదిలేస్తారు.
యాక్టింగ్ బాగా చేసావు కదా అని హీరో అంటే హీరోని గట్టిగా కొడుతుంది హీరోయిన్.
హీరో హీరోయిన్ కి రింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు.
ఇంకా మనకి మార్నింగ్ చూపిస్తారు. మార్నింగ్ అయితే మన హీరో ఒక మాఫియా డాన్ అనమాట. ఇంకా హీరోయిన్ గురించి కనుక్కోమని చెప్పి ఒకరికైతే చెప్పుంటాడా. ఇంకా ఆయన చెప్తాడనమాట, హీరోయిన్ ఇలా ఒక కాలేజ్ స్టూడెంట్, తన ఒక డెలివరీ అమ్మాయిలా పనిచేస్తుంది అని చెప్పి.
ఇంకా హీరో దగ్గరికి ఒక అసిస్టెంట్ వచ్చి,
మీ అమ్మగారు మీకు సంబంధం చూశారు, సో తన ఫోటో ఇదే, ఎలా ఉందో చెప్పండి అని అంటే అప్పుడు హీరో నాకు ఇదంతా ఇష్టం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫుడ్ డెలివరీ ఆర్డర్ పెట్టండి అని చెప్పేసి ఇంకా హీరో ఏమో లోపలికి వెళ్ళంగానే వాళ్ళ అమ్మ అయితే అక్కడ గర్ల్స్ని అయితే పెట్టుంటుంది. హీరోయిన్ ఏమో డెలివరీ ఇస్తానికి అక్కడికి వచ్చింగానే ఇంకా హీరోయిన్ని పట్టుకొని తిన్న నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి హీరోయిన్ అడుగుతాడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? హీరోయిన్ కి తన ఫ్లాష్ బ్యాక్ అయితే గుర్తొస్తుంది. అది ఏంటంటే హీరోయిన్ వాళ్ళ అమ్మా నాన్న హీరో వల్ల చనిపోయారు అని చెప్పేసి ఇంకా హీరోయిన్ అయితే అనుకుంటుంది. హీరో అడుగుతున్నాడు కదా నువ్వు నాకు వైఫ్ గా అవుతావా అని. ఇంకా హీరోయిన్ కి కోపం వచ్చి గట్టిగా హీరోని కొట్టి, నీలాంటి ఎదవని మాత్రం అసలు నేను పెళ్లి చేసుకోను, ఎందుకంటే నీ వల్లే మా అమ్మ నాన్న చనిపోయారు కాబట్టి అని చెప్పి హీరోయిన్ అయితే అయ్యో ఏంటి తన మిమ్మల్ని అలా కొట్టేసింది, అలాగే మిమ్మల్ని ఏంటి ఇంతలా ఇన్సల్ట్ చేసింది, అలాంటి దాన్ని ఎలా ఊరుకుంటాం మనం అని చెప్పి ఇంక ఈ అసిస్టెంట్ అయితే అంటాడు. ఇంకా హీరో ఏమో అసిస్టెంట్ అంటాడు, నా ఆర్డర్ నువ్వు తీసుకోవాలి, అది ఏంటంటే నేను 2 రోజుల్లో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అది కూడా ఆ అమ్మాయిని ఎలాగైనా మీరు ఒప్పించాలి అనగానే ఏంటి బాస్ అన్నట్టు చూస్తాడు. ఇంకా హీరోయిన్ ఏమో కాలేజ్లో ఉంటే కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ అయితే కొంచెం ఇన్సల్ట్ చేస్తూ ఉంటారా. అక్కడి కాలేజ్ హెడ్ వచ్చి ఈ కాలేజ్ అంతా మీదే అని చెప్పి హీరోయిన్కి ఇస్తారు. హీరోయిన్ అయితే ఫుల్ షాక్, ఏం మాట్లాడుతున్నారు అని. ఇంకా అక్కడికి హీరో వచ్చి బేబ్ నా గిఫ్ట్ నీకు నచ్చిందా అనగానే అప్పుడు హీరోయిన్ నాకు నీ ఇలాంటి గిఫ్ట్స్ ఏమి నాకు వద్దు అనగానే చూడు ఇవన్నీ నీకే, నీకేం కావాలంటే అది తీసుకో, నీకేం కావాలంటే అది చెప్పు నేను ఇస్తాను అని చెప్పి హీరో అంటే అప్పుడు హీరోయిన్ నీలాంటి ఎదవల దగ్గర నేను తీసుకోను అనగానే అప్పుడు హీరో ఎందుకు నన్ను ఇంతలా ద్వేషిస్తున్నావు, నేను ఇప్పుడు దాకా ఏ రిలేషన్షిప్లోనూ లేను అందుకే నాకేం తెలియట్లేదు, కానీ ఇప్పుడు నుంచి ఉంటున్నాను కదా, నీకేంటో నేనేంటో చూపిస్తాను అని చెప్పి హీరోయిన్ ఎత్తుకొని తన రూమ్కి అయితే తీసుకువెళ్తాడు.
ఇంకా
హీరోయిన్ ఏమో ఏం చేస్తున్నావు అంటే అప్పుడు హీరో నువ్వే కదా నేనేంటో చూపించమన్నాను అనగానే నేను అనింది ఏంటి, నీ మనీ గురించి అన్నాను అంతేగాని ఏం లేదనగానే అప్పుడు హీరో నేనేమి చెడ్డగా చేసి డబ్బులు సంపాదించట్లేదు కదా అంటే అప్పుడు హీరోయిన్ అయినా నీలాంటి వాడికి ఏం తెలుసులే బాధ అంటే, నీ వల్ల నేను మా అమ్మ నాన్నే కోల్పోయాను, అలాగే ఇప్పుడు నా చదువు ఆపేసి డెలివరీ అమ్మాయిలాగా పనిచేస్తున్నాను అని అనగానే అప్పుడు హీరో I'm so sorry అని అంటాడు. అప్పుడు హీరోయిన్ నీ సారీ తీసుకెళ్ళి నేనేం చేసుకోను, నీ సారీ వల్ల మా అమ్మ నాన్న ఏమైనా తిరిగి వస్తారా ఏంటి అని అక్కడి నుంచి వెళ్తుంది. మార్నింగ్ చూపిస్తారు, హీరో నడుచుకుంటూ వస్తుంటే ఒక అమ్మాయి అయితే కాఫీ పడేస్తుందా. ఇంకా అసిస్టెంట్ ఏమో నీ పని అయిపోయింది, నేను జాబ్లో నుంచి తీసేస్తారు అనగానే ఈ అమ్మాయి సారీ చెప్తుందా. ఇంకా హీరో ఏమో సరే వదిలేయండి నేను కొంచెం గుడ్ మూడ్లో ఉన్నాను కదా, అందుకే నేను తిన్ను వదిలేస్తున్నానని చెప్పి ఇంకా హీరో అనగానే బ్రో నువ్వేనా అని చెప్పి అసిస్టెంట్ అయితే అంటాడు. సరే కానీ నాకు హీరోయిన్ కావాలి, తను నేను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి, అదంతా నాకు తెలీదు, తను ఎక్కడుందో నాకు తెలియాలి, తన గురించి ఫుల్ డీటెయిల్స్ నాకు తెలియాలి అని చెప్పి హీరో అయితే అంటాడు. ఇంకా అసిస్టెంట్ కూడా సరే అని చెప్పేసి అంటాడు. హీరోయిన్ అయితే మనీ తీసుకెళ్లి వాళ్ళ ఆంటీ వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆంటీ వాళ్ళేమో ఈ మనీ ఏం సరిపోవట్లేదులే కానీ నువ్వు ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలి, ఇంకో ఈ మనీ చూడు అనగానే అప్పుడు హీరోయిన్ నేను అసలు ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్పేసానంటే ఇంకా వాళ్ళ ఆంటీకి కోపం వచ్చి నువ్వెందుకు చేసుకోవాలి, చేసుకోవాల్సిందే, ఒక ముసలోని చేసుకోవాలి నువ్వు, అర్థమవుతుందా అనగానే ఏం మాట్లాడుతున్నారు ఆంటీ మీరు అని చెప్పి హీరోయిన్ అంటే నిన్ను కోరి మరీ చేసుకుంటాను అంటున్నారు కదా, సో ఆ మనీ అనేది కావాలంటే నువ్వు కన్ఫర్మ్గా పెళ్లి చేసుకోవాలనగానే అప్పుడు హీరోయిన్ నేను అలాంటి పెళ్ళిళ్ళు చేసుకోను అని అంటే దీనికి మరీ పొగరు ఎక్కువైపోయింది అని చెప్పి వాళ్ళ ఆంటీ అయితే మళ్ళీ మీదకి కొడతానికి పోతుంటే వాళ్ళ అంకుల్ వచ్చి అయితే ఆపుతారు ఆగవే అని. అదంతా నాకు తెలియదమ్మా, నువ్వు మాత్రం పెళ్లి చేసుకోవాల్సిందే, పెళ్లి చేసుకోకపోతే ఏమైతుందో నీకు కూడా తెలుసు కదా అని చెప్పి వాళ్ళ ఆంటీ అంటే ఇంకా హీరోయిన్ మీకేమైనా పిచ్చా, 70 ఏళ్ళ ఒక ముసలోడిని ఎలా చేసుకుంటాను నేను అని అంటే ఏంటి చేసుకునేది, నువ్వు పెళ్లి చేసుకో మాకు మనీ ఇవ్వు చాలు అనగానే అప్పుడు హీరోయిన్ మీరేమైనా పిచ్చా, మీకేమైనా పిచ్చా, మీరు ఏం మాట్లాడుతున్నారా అని అర్థమవుతుందా అని అంటే ఈ ఆంటీకి అయితే ఫుల్ కోపం వచ్చి ఇంకా హీరోయిన్ అయితే చేతులు కట్టేస్తారన్నమాట.
ఇంకా
వెడ్డింగ్ డే రోజున హీరోయిన్ అయితే ఈ ముసలోడైతే అడుగుతాడు నా వైఫ్ ఎక్కడా అనగానే హీరోయిన్ని చేతులు కట్టేస్తారన్నమాట. ఇంకోండి మీ వైఫ్ వచ్చింది అని చెప్పేసి ఏమైతే అంటుంది. ఇంకా హీరోయిన్ ఏమో బలవంతంగా తీసుకొస్తారు. ఇంకా హీరోయిన్ కావాలని చెప్పి ఆ ముసలోడ మీదకి తోయంగానే ఇంకా వీళ్ళిద్దరూ కలిసి కింద పడిపోతారా. సో ఇంకా కింద పడిపోగానే వీడొచ్చి నీకంత ధైర్యం ఉంటే మా తాతయ్యనే తోసేస్తావు అని చెప్పి వీడేమో హీరోయిన్ని కొడతాడా, హీరోయిన్ ఏమో కింద పడిపోతుంది. ఇంకా ఈడైతే గట్టిగా కొడతాడు ముసలోడు.
హీరోయిన్
హీరోయిన్ వాళ్ళ కజిన్ అంటుంది ఈ రోజు హీరోయిన్ని ఎవరు కాపాడలేరు అని చెప్పేసి అనగానే నేను కాపాడతానని చెప్పి ఒక సౌండ్ అయితే వస్తుంది. హీరో అయితే అక్కడికి వస్తాడు. హీరోయిన్ వాళ్ళ కజిన్ కి హీరో అంటే ఇష్టం అనమాట. సో నువ్వేంటి ఇక్కడ అని అడిగితే అప్పుడు హీరో అసలు మీరేం చేస్తున్నారు అని చెప్పి హీరోయిన్ దగ్గరికి వెళ్తాడు.
వెళ్ళి
నిన్ను ఇక్కడ ఎవరు హత్య చేశారు అని అడిగితే అప్పుడు హీరోయిన్ వాళ్ళందరూ హత్య చేశారు అని చెప్పేసి చెప్తుంది. ఇంకా హీరో మనిషి హీరోయిన్ అని తెలియంగానే ఇంకా వీళ్ళందరూ అయితే సారీ చెప్తారా, కానీ హీరో నవ్వడం చూసి ఇంకా ఆ నవ్వుకి అర్థం చేసుకోవాలన్నమాట ఇంకెవరిని పట్టించుకోడు అని.
ఇంకా
హీరో హీరోయిన్కి అయితే బ్యాట్ ఇస్తాడన్నమాట. ఇచ్చేయమంటాడంటే ఇప్పుడు నీకెవరి మీద కోపం ఉందో వాళ్ళని ఫుల్గా కొట్టు అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ ఏమో గట్టి గట్టిగా కొడుతూ ఉంటుందా.
అసిస్టెంట్
హీరోతో అంటాడు అదేంటి వదిన అంతలా కొడుతుందంటే మీ వదినలో ఆ డేర్ చూస్తే దాన్ని ప్రేమిస్తున్నానని చెప్పి హీరో అయితే అంటాడు.
హీరోయిన్
కి లైట్ గా దెబ్బ తగులుకుంటుంది. సో హీరోయిన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతుంటే ఇంకా హీరో ఏమో వెళ్ళి ఎత్తుకుంటాడు. హీరోయిన్ ఏమో నన్ను వదులు నువ్వు వదులు అని అంటుంది. ఇంకా హీరోయిన్ నోరు ఎలాగైనా మూపించాలని చెప్పి హీరోయిన్ ని కిస్ చేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు.
హాస్పిటల్కి
వెళ్ళంగానే హీరోయిన్ ని చెకప్ చేయాలి అనగానే హీరో అయితే బయటకి అయితే వెళ్తాడు. ఇదే టైం అనుకుని హీరోయిన్ అయితే వాళ్ళ ఫ్రెండ్ కి కాల్ చేస్తుంది రమ్మని.
హీరోయిన్
వాళ్ళ ఫ్రెండ్ తో వెళ్ళిపోదాం అనుకుంటే అక్కడికి హీరో వచ్చేసి ఇంకా అసిస్టెంట్ ఏమంటాడంటే ఇక్కడ మా బాస్ని పెట్టుకుని నువ్వు బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు వదినా అనగానే బిల్ డబ్బులు ఇంకోటి అని చెప్పేసి హీరోయిన్ అయితే మనీ ఇస్తుందా.
హాస్పిటల్లో
సో హీరో ఏమో హీరోయిన్ ఆపి ఏంటి ఈరోజు కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయింది, అలాగే నీకు అంత హార్ట్ లేనట్టు చేస్తున్నావు ఏంటి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి కదా అని అంటే అప్పుడు హీరోయిన్ నేను నిన్ను పెళ్లి చేసుకోని అని అంటుంది. సరే మరి చేసుకోవుగా, నీ ఫ్రెండ్ ప్రాణాలు నీ చేతిలోనే ఉన్నాయి, నువ్వు చేసుకున్నావు అనుకో నీ ఫ్రెండ్ ప్రాణాలు బాగుంటాయి, చేసుకోలేదనుకో నీ ఫ్రెండ్ ప్రాణాలు బాగోవు అనగానే అప్పుడు హీరోయిన్ కూడా సరే అంటుంది. ఇంకా వీళ్ళిద్దరికైతే ఎంగేజ్మెంట్ అయిపోతుందా. ఇంకా హీరో ఏమో కిస్ చేస్తాడు, వీళ్ళిద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంకా అసిస్టెంట్ అంటాడు,
ఆ బాస్ ఒకవేళ వాళ్ళిద్దరు పారిపోతే అని అంటే అప్పుడు హీరో వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, నేను వెళ్ళనివ్వను అనగానే అప్పుడు అసిస్టెంట్ మరి ఈ మనీ ఏం చేయమంటారు, టైం అబ్బా నా బంగారం నాకు మనీ ఇచ్చింది, సో ఈ మనీని ఒక దాంట్లో దాచి ఉంచండి లాకర్లో, ఓకేనా, ఇది నా బంగారం ఇచ్చింది కాబట్టి ఇది నాకు కొంచెం ఎక్కువే అని చెప్పి హీరో అయితే అంటాడు.
ఫస్ట్ ఇంకా మన హీరోయిన్ని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంది,
నువ్వు నిజంగానే వాడిని పెళ్లి చేసుకుంటావు అంటే నేను సావనైనా సస్తాను కానీ వాడిని పెళ్లి చేసుకోను అని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. ఇంకా హీరోయిన్ ఏమో వాళ్ళ గ్రాండ్ మా దగ్గరికి అయితే వెళ్తుంది ఈ మ్యారేజ్ నుంచి తప్పించుకుందామని.
వాళ్ళ గ్రాండ్ మా యాక్ట్ చేసుకుంటుంది.
తర్వాత నైట్ అవుతుంది. నైట్ అయితే వాళ్ళ గ్రాండ్ ఫా ఒక ఆయన్ని తీసుకొస్తారు, ఎవరు మన హీరోని.
ఇంకా గ్రాండ్ పా చెప్తారు,
ఈయన మనకి చాలా హెల్ప్ చేశారు అండ్ అలాగే మనకు మనీ కూడా చాలా డొనేట్ చేశారు, సో ఈయన మన ఇంట్లో ఉంటారంటే ఈరోజు నైట్కి, ఎందుకంటే ఏ హోటల్ లేవంట, అందుకే ఇక్కడ ఉండడానికి నేనే రమ్మని చెప్పాను అని చెప్పేసి అనగానే ఇక హీరోయిన్ అయితే ఫుల్ షాక్. హీరోయిన్ చూసి హీరోకి రూమ్ చూపించమంటుంది వాళ్ళ గ్రాండ్ పా.
హీరోయిన్ వెళ్ళి హీరో హీరోయిన్
హీరోయిన్తో అంటాడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు కదా అని అంటే అప్పుడు హీరోయిన్ నువ్వు నన్ను ఫోర్స్ చేస్తున్నావు అనగానే ఓ అవునా అయితే ఇప్పుడు కూడా ఫోర్స్ చేస్తానని చెప్పి ఫోర్స్ఫుల్గా కిస్ చేస్తూ ఉంటాడు.
ఇంకా హీరోయిన్ అంటుంది,
నువ్వు మన మ్యాటర్ మా అమ్మమ్మ వాళ్ళకి చెప్పమాకు అనగానే అప్పుడు హీరో ఎందుకు చెప్పకూడదు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు హీరోయిన్ వద్దు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారు అనగానే ఎందుకు అనుకుంటారు
అని అంటుంటే అక్కడికి గ్రాండ్ పా వచ్చిందని
ఏమైతుంది ఇక్కడ అని అడుగుతాడు. అప్పుడు హీరో ఇక్కడ ఏం లేదులే, ఇక్కడ ఏం జరగట్లేదు అనగానే సరే అయితే మీకు తినటానికి ఏదైనా ప్రిపేర్ చేస్తామని చెప్పి గ్రాండ్ పా అంటారు.
హీరో అంటాడు,
నేను ఎలాగో మీ గ్రాండ్ పా వాళ్ళకి చెప్పలేదు కదా, సో నాకు రివార్డ్ ఇవ్వు ఎలాగైనా అని చెప్పి ఇంకా హీరోయిన్ ఎత్తుకుంటాడు. ఎత్తుకుని రివార్డ్ కావాలి అనగానే అప్పుడు హీరోయిన్ కూడా కిస్ చేస్తుంది.
నాకు ఇప్పుడు హీరోయిన్ మెడలోనే చైన్ అయితే వేస్తాడు.
వేసిన తర్వాత ఇంకేమంటాడంటే నీ అకౌంట్లో నేను 17 మిలియన్ వేసాను, ఎందుకంటే నా వైఫ్ చాలా పెద్ద ఉన్న దానిలానే ఉండాలి అని అంటాడు.
హీరోయిన్ వాళ్ళ గ్రాండ్
మా వచ్చి ఇది కొంచెం చిన్న ఇల్లు కానీ అడ్జస్ట్ చేసుకో బాబు అని చెప్పేసి హీరో తనంగానే అప్పుడు హీరో పర్లేదు ఆంటీ అని అంటాడు.
హీరోయిన్ వాళ్ళ గ్రాండ్ మా వాళ్ళ ఫ్రెండ్స్ హీరోయిన్
అయితే వస్తారన్నమాట. హీరోతో చూడంగానే తను మీ బాయ్ ఫ్రెండ్ హస్బెండ్ అనగానే ఆయన ఏం కాదు అని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది.
ఇక్కడే మన క్యారెక్టర్ ఒక
లిన్ అనే అబ్బాయిని చూపిస్తారు. ఆ లిన్ అయితే హీరోయిన్ తో చాలా క్లోజ్గా అంటే క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు.
గ్రాండ్ మా కూడా అంటుంది,
నా మనవడు వచ్చేసి లిన్నే కదా అనగానే అప్పుడు హీరోయిన్ కూడా అవును ఎవరికి లక్ ఉందో తెలీదు కానీ లిన్కు ఉంది అనుకుంటా అని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. ఇంకా లిన్ కూడా అవును అని అంటాడు. ఇంక ఈ మాటలన్నీ అయితే హీరోకి ఫుల్ కోపం తెప్పించేస్తాయి.
హీరో ఏమో బయట
వాళ్ళ అసిస్టెంట్ చెప్తాడనమాట, ఏమని అంటే ఇలా హీరోయిన్ వాళ్ళ అమ్మాల గురించి కనుక్కోండి అని చెప్పి.
హీరోయిన్ లిన్తో
అంత క్లోజ్గా మాట్లాడటం చూసి ఇంకా హీరోకి కోపం వచ్చి లిన్కి నీకు ఏం సంబంధం,
నా ముందు ఒక అబ్బాయితో అంత క్లోజ్గా ఎలా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు హీరోయిన్ నువ్వేమనుకుంటున్నావు, నా అమ్మ నాన్నని చంపిన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటానా, నిన్ను మాత్రం అసలు నేను పెళ్లి చేసుకోను
అని హీరోయిన్ అంటే అప్పుడు హీరో నాకు తెలీదు మీ అమ్మ మీ నాన్న నా వల్ల చనిపోయారు అని హీరో అంటే అప్పుడు హీరోయిన్ నీ క్లాస్ వేరు నా క్లాస్ వేరు, సో నన్ను వదిలే అనగానే అప్పుడు హీరో నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, లవ్కి క్లాసులతో పని లేదు కదా అని అంటే అప్పుడు హీరోయిన్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది. అప్పుడు హీరో నేను నిన్ను చూడంగానే నేను లవ్లో పడిపోయాను, నా హార్ట్ బీట్ నిన్ను చూడంగానే చాలా ఇంక్రీజ్ అయిపోతుంది అని చెప్పి ఇంకా హీరోయిన్ అయితే ఫుల్గా కిస్ చేస్తాడు హీరో. ఇంకా లిన్నేమో అక్కడికి వచ్చేసి నేను మీ ఇద్దరు మాట్లాడుకున్నంతా విన్నాను, నేను ఇప్పుడే వెళ్ళి గ్రాండ్ మాకి నీ విషయం చెప్తాను అని చెప్పి అంటే అప్పుడు హీరోయిన్ లేదు నువ్వు చెప్పమాకు, ఎందుకంటే వాళ్ళు ముసలోళ్ళు, ఇలాంటి మాటలు వింటే వాళ్ళు అసలు తట్టుకోలేరు అనగానే అప్పుడు లిన్ కూడా సరే అని అంటారు. నైట్ అయితే హీరోయిన్ హీరోకి తెలియకుండా బయటకైతే వచ్చేస్తుందా. సో ఇదంతా లిన్ అయితే చూసి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, నేను ఎవరు కనిపెట్టలేని చోటుకి తీసుకువెళ్తాను అనగానే అప్పుడు హీరోయిన్ కూడా సరే అని చెప్పి లిన్తో అయితే వెళ్తుంది. హీరో హీరోయిన్ గ్రాండ్ ఫాని గ్రాండ్ మదర్ని వీళ్ళు ముగ్గురిని కిడ్నాప్ అయితే చేస్తాడు. చేసి ఈ ఫోటోని లిన్కి అయితే పంపిస్తాడు. లిన్ అయితే హీరోయిన్కి చూపిస్తాడు. ఇంకా హీరోయిన్ ఏమో నేను ఇంకా వెళ్ళాలి, వీళ్ళని ఎలాగైనా కాపాడాలి అనగానే అప్పుడు లిన్ లేదు నువ్వు అక్కడికి వెళ్తే చాలా డేంజర్, సో నేను కూడా వస్తాను అనగానే అప్పుడు హీరోయిన్ వద్దు అని అంటుంది. లేదు వినిపించుకో ప్లీజ్, నేను ఒక్కదాన్నే వెళ్తానని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. హీరోయిన్ ఏమో హీరో దగ్గరికి వెళ్ళంగానే హీరో ఏమో ఏంటి దా దగ్గర రా అమ్మ, ఇక్కడ కూర్చో బంగారు తల్లి, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అని చెప్పి హీరో అయితే అడుగుతాడు. హీరోయిన్ ఏమో మా గ్రాండ్ మా వాళ్ళు ఏరి అని అంటే వాళ్ళేంటి పక్కన పెట్టు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏం నా దగ్గర నుంచి తప్పించుకుందాం అనుకున్నావా ఏంటి, నువ్వు నాకు ఫస్ట్లో కలిసినప్పుడే నచ్చేసావు అని చెప్పాను కదా, అలాంటిది నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతే ఎలా అమ్మా, నేను నిన్ను ఎలా కనిపెడతాను చెప్పు, నీ మాటల మీద నాకు నమ్మకం ఉండట్లేదు మా, ఇప్పుడు నేను నీ గ్రాండ్ మాలు చూపించాను అనుకో నువ్వు నా నుంచి దూరం అయిపోతావు, అందుకే నువ్వు నా పెళ్ళైన తర్వాత చేపిస్తాను అని చెప్పేసి ఇంకా హీరో ఏమో హీరోయిన్ని ఫుల్గా కిస్ చేస్తూ ఉంటాడు.
కూర్చో.
అలాగే ఇంకేమంటాడంటే నీ గ్రాండ్ మా వాళ్ళు సేఫ్గా ఉండాలనుకో నువ్వు నన్ను ఒకలా పిలవాలి, ఏమని పిలుస్తావు నన్ను అనగానే ఇంకా హస్బెండ్ అని పిలుస్తుంది హీరోయిన్. అక్కడికి అసిస్టెంట్ వచ్చి అయ్యో మా వదిన అన్నయ్య చాలా రొమాంటిక్ మూడ్లో ఉన్నారే అని చెప్పేసి వాడైతే అనుకుంటాడు. ఇంకా హీరో పదే పదే సార్లు అడుగుతాడు నేను నీకేమవుతాను, నన్ను ఏమైనా పిలుస్తావు అనగానే హస్బెండ్ అని చెప్పి హీరోయిన్ అనగానే హీరోకి ఎక్కలేని సంతోషం.
ఇంకా హీరో అంటాడు మనం వెళ్ళి షాపింగ్ చేద్దామా అంటే అప్పుడు హీరోయిన్ ఫస్ట్ నేను గ్రాండ్ మా వాళ్ళని కలుస్తాను అనగానే సరేమా అని చెప్పేసి అంటాడు. హీరోయిన్ ఏమో పరిగెత్తుకుంటూ వాళ్ళ గ్రాండ్ మా దగ్గరికి అయితే వెళ్తుందా. సో గ్రాండ్ మా వాళ్ళ ఫ్రెండ్కి చెప్తుందనమాట, నేను హీరోని పెళ్లి చేసుకోను, నాకు వాడంటే ఇష్టం లేదని చెప్పి వాళ్ళందరికీ చెప్తుంది. సో వాళ్ళందరూ ఏమో నీకు ఇష్టం లేదే ఏమొద్దుమా పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనగానే వీళ్ళు ముగ్గురు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి చూస్తే ఇంకా ఆ బాడీ గార్డ్ అయితే ఆపేస్తాడు. ఆపేసి హీరో మిమ్మల్ని వెళ్ళనివ్వకండి అని చెప్పాడు అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడికి హీరో వాళ్ళ మదర్ వచ్చి ఇక్కడ నుంచి ఫస్ట్ నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అనగానే అప్పుడు హీరోయిన్ కూడా నాకేం నీ కొడుకుని చేసుకోవాలని లేదులే, నేనే వెళ్ళిపోతానే తల్లి thanks అని చెప్పేసి అక్కడి నుంచి అయితే హీరోయిన్ వాళ్ళ గ్రాండ్ మా వాళ్ళతో వెళ్ళిపోతుంది. ఇంకా హీరో మార్నింగ్ ఏమో వస్తాడన్నమాట. ఇంకా వచ్చింగానే ఒక పెళ్లి కూతురు అయితే ఉంటుంది. ఇంకా తన చేయి పట్టుకొని నాకు తెలిసే నువ్వు హీరోయిన్ కాదని చెప్పి నువ్వెవరితో చెప్పు అని చెప్పేసి అంటాడు హీరో. అక్కడికి హీరో వాళ్ళ మదర్ వచ్చి నువ్వేంటి ఇలా చేస్తున్నావు, నీ వైఫ్ని నువ్వు చంపుదాం అనుకుంటున్నావు అనగానే అప్పుడు హీరో ఏమో నాకు హీరోయిన్నే భార్య, హీరోయిన్ కన్నా వేరే అమ్మాయి ఇక్కడ ఏమైనా ఉంటే తన్ని చంపేస్తాను అది గుర్తుపెట్టుకో అనగానే ఇంకా హీరో వాళ్ళ మదర్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఆమె ఎంత చెప్తున్నా సరే హీరో అయితే వినిపించుకోడు. హీరో ఒకటే అంటాడు, నా భార్య వచ్చి హీరోయినే అని అంటాడు. ఇక్కడ లిన్కి హీరోయిన్కి పెళ్లి జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటుంటే అక్కడికి ఒక హెలికాప్టర్ అయితే వస్తుంది. దాంట్లో నుంచి గోల్డ్ అయితే పడుతూ ఉంటాయి. హీరోయిన్ అక్కడి నుంచి తప్పించేసుకుందామని చూస్తే హీరో ఏమో హీరోయిన్ లాక్కుని వెళ్ళి ఇంకా పెళ్లి చేసుకుందామని అనుకుంటాడు. హీరోయిన్ ఏమో కత్తిని పట్టుకుని నేను చచ్చిపోతాను అనగానే ఓ బంగారం నువ్వు చచ్చిపోతావా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇక్కడ లిని చనిపోతాడులే అనగానే ఇంకా హీరోయిన్ చచ్చినట్టు ఒప్పుకుంటుంది పెళ్లికి. ఇంకా వీళ్ళిద్దరికీ అయితే మ్యారేజ్ అయిపోతుందా. సో హీరోయిన్ ఏమో చెప్తాడు, నేను నిన్ను ఎప్పటికీ రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేయను, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తాను అనగానే అప్పుడు హీరోయిన్ నేను నిన్ను ఎప్పటికీ ద్వేషిస్తానే ఉంటాను అనగానే ఇంకా హీరో ఏమో కిస్ చేసి అక్కడి నుంచి అయితే హీరోయిన్ని తీసుకువెళ్తాడు. హీరోయిన్ అంటుంది నన్ను తీసుకెళ్ళలేక ముందు వీళ్ళందరినీ వదిలిపెట్టు అనగానే అప్పుడు లిన్ నువ్వైనా నా పెళ్ళాన్ని ఎందుకు తీసుకున్నావు అనగానే ఇంకా హీరోకి కోపం వచ్చి ఏంట్రా నా భార్యను పట్టుకుని నీ భార్య అంటున్నావు, ఏమైనా తాగినావా అని చెప్పి ఇంకా హీరో అంటే అక్కడ బాడీ గార్డ్ ఉంటాడు కదా వీడు అంటాడనమాట ఈయన చంపేద్దాం సార్ అనగానే ఇంకా హీరోయిన్ వద్దు హస్బెండ్ తన్ను చంపమాకు అనగానే ఇంకా హీరోకి ఎక్కలేని సంతోషం అనమాట. ఓకే లిన్ ఏం చేయకండి ఎందుకంటే నా భార్య చెప్పింది కాబట్టి, భార్య ఏం చెప్తే మొగుడు కూడా అదే వినాలి కదా, సో తను వదిలేయండి అని చెప్పేసి హీరోయిన్ అయితే తన ఇంటికి తీసుకువెళ్తాడు. హీరో వాళ్ళ మదర్కి చెప్తాడు తినే నా వైఫ్, ఇక నుంచి నువ్వు ఎవరైనా అమ్మాయిని తీసుకొస్తే ఆ అమ్మాయిని చంపేస్తాను, అది గుర్తుపెట్టుకో అమ్మా అని చెప్పి హీరోయిన్ అయితే లోపలికి తీసుకువెళ్తాడు. ఇంకా హీరో ఏమో హీరోయిన్ని కిస్ చేస్తూ ఉంటాడు. సో కిస్ చేస్తూ ఉంటే ఇంకా హీరోయిన్ అయితే దూరం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా హీరో ఏమంటాడంటే నువ్వు నన్ను ప్రేమించేంత వరకు అలాగే నువ్వు నా సైడ్ ఉన్నంత వరకు నేనైతే నేను టచ్ చేయను అని చెప్పి హీరో అయితే హీరోయిన్కి మాటిస్తాడు. ఇంకా హీరో తన దగ్గర ఉన్న ప్రాపర్టీ మొత్తం హీరోయిన్ చేతికైతే ఇస్తాడు. సో హీరోయిన్ ఏమో ఎందుకు నాకు ఇస్తున్నావు అనగానే నువ్వు నా వైఫ్ కదా, నా అన్నీ నీవు కదా, నీ అన్నీ నావు కదా అనగానే అప్పుడు హీరోయిన్ నేను ఇవన్నీ డొనేట్ చేసేస్తానంటే నువ్వు ఏదైనా చేసుకో, ఇవన్నీ నీకే అని చెప్పి హీరో అయితే అంటాడు. మార్నింగ్ మెయిడ్ వచ్చి హీరోయిన్ని లేపుతుంది. లేపి ఏంటి ఇంత లేట్గా లెగిసావు అని చెప్పి ఇదేదో పెద్ద పత్తనం అయితే చూపిస్తుంది. సో హీరోయిన్ కిందకు వెళ్ళి వాళ్ళ అత్తయ్య గారికి టీని అయితే ఇస్తుంటే ఈ మెయిడ్ ఏమో ఎలాగైనా టీని ఇచ్చేదని చెప్పేసి ఆ టీని అయితే హీరోయిన్ చేతి మీద అయితే పడేలా చేస్తుంది. ఈమె ఏమంటుందంటే అయినా నీలాంటి లో క్లాస్ పీపుల్కి ఏం తెలుసులే ఇలాంటివి, అయినా మీ స్టేటస్కి మా స్టేటస్కి చాలా ఎక్కువ అని చెప్పేసి ఈ మెయిడ్ అయితే వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అక్కడికి హీరో వస్తాడా? హీరో వచ్చి ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతాడు. సో ఈమె బతిమలాడుతూ ఉంటుంది నన్ను పనిలో నుంచి తీయద్దని. అప్పుడు హీరోయిన్ నేనంటే లో క్లాస్ పీపుల్ని, సో నేనేం చెప్పగలనే అనగానే ఇంకా హీరోయిన్ చేతికైతే బ్యాండేజ్ వేస్తూ ఉంటాడు హీరో. హీరో సారీ చెప్తాడు. హీరోయిన్ ఏమో నువ్వేం సారీ చెప్పక్కర్లేదు, అలాగే మన ఇద్దరం వెళ్ళి మన గ్రాండ్ మాతో మాట్లాడాలి అనగానే అప్పుడు హీరో కూడా సరే అని చెప్పేసి అంటాడు.
హీరో ఏమో గ్రాండ్ పాతో మాట్లాడుతూ ఉంటాడు. సో గ్రాండ్ పా ఏమో హీరోయిన్ని బాగా చూసుకోనగానే అప్పుడు హీరో నేనైతే తన్ని ఏమి కష్టపెట్టకుండా చూస్తాను, తన్ని బాగా చూసుకుంటాను అనగానే ఇంకా గ్రాండ్ పా కూడా సరే అంటాడు. ఇంకా లిన్ ఏమో హీరోయిన్ పక్క తీసుకువెళ్ళి హీరోని ఎలా వదిలించాలో నాకు అర్థమైంది, రా నేను నిన్ను ఒక చోటుకి తీసుకువెళ్తాను అని చెప్పి ఈ లిన్ అయితే ఒక చోటుకి తీసుకువెళ్తాడు. వీడి పేరు వచ్చి మిస్టర్ లీ అనమాట. హీరోయిన్ అంటుంది నన్ను ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావని. అప్పుడు లిన్ అయితే ఈయన మిస్టర్ లీ తిన హీరోకే జూనియర్, హీరో మేల్ని అయితే అస్సలు కోరుకోడు అనగాని అప్పుడు హీరోయిన్ ఏంటి ఇదంతా, నాకు ఇదంతా తెలియదు, ఎక్కడి నుంచి వెళ్తాను అనగాని అప్పుడు మిస్టర్ నువ్వు నేను చెప్పింది చేస్తే మీ అమ్మ మీ నాన్న కెమెరా ఫొటోస్ నీకు ఇస్తాను అనగాని అప్పుడు హీరోయిన్ ఏంటి అని అంటుంది. నీకు నేను ఒక ఫోన్ ఇస్తాను, ఆ ఫోన్లో హీరో మెటీరియల్ అంటే హీరో చేసేయన్ని నాకు చెప్తూ ఉన్నావు అనుకో, నీకు మీ అమ్మ మీ నాన్న ఫొటోస్ని ఇస్తాను, చనిపోయిన ఫొటోస్ని అనగాని ఇంకా హీరోయిన్ కూడా సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. ఇంకా మార్నింగ్ హీరోయిన్ వర్క్ చేసుకుంటుంటే హీరోయిన్ కాల్ అయితే వస్తుందన్నమాట. ఇంకేమంటారంటే హీరో గురించి ఏమైనా విషయం తెలిసిందా అని అంటే అప్పుడు హీరోయిన్ నేను ఏమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా ఏంటి, మీరు ఫొటోస్ ఇస్తాను అనగానే ఒప్పేసుకుని మీకు ఆ మ్యాటర్లన్నీ చెప్పడానికి నేనేం చెప్పను, మీరెవరో కూడా నాకు తెలీదు, బాయ్ అని చెప్పి ఇంకా ఫోన్ అయితే హీరోయిన్ కట్ చేస్తుంది. నేనేమైనా పిచ్చిదాన్ని ఏంటి వీడికి ఏమైనా చెప్పడానికి అని చెప్పి హీరోయిన్ అనుకుంటుంది. ఇంకా మేడ్స్ అయితే అలా మాట్లాడుకుంటూ ఉంటారు. హీరోయిన్ చాలా మందితో ఉంటుంది కదా, అలాగా చాలా మందితో ఉంటుందని హీరోకి తెలిస్తే హీరో వదిలేస్తారు కదా తన్ని అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఇంకా హీరోయిన్కి ఒక ఐడియా వస్తుంది. హీరోయిన్ వాయిస్ చేంజ్ యాప్ అయితే యూజ్ చేసి హీరో కాల్ చేసి మీ వైఫ్ కి ప్లాస్టిక్ సర్జరీ జరిగింది, అలాగే మీ వైఫ్ ప్లాస్టిక్ సర్జరీ జరగక ముందు చాలా మందితో పడుకుంది, అలాగే నాతో కూడా, మంచిది మీ వైఫ్ కి నువ్వు డైవర్స్ ఇచ్చానగానే అప్పుడు హీరో నీలాంటి సొల్లు మాటలు నేను నమ్మను అని చెప్పేసి ఇంకా ఆ నెంబర్ని అయితే ట్రాక్ చేయమంటాడన్నమాట.
ఎందుకైనా
ట్రాక్ చేయమనగానే ఆ నెంబర్ అయితే తిన విల్లా నుంచే వచ్చింది. హీరో పరిగెత్తుకుంటే హీరోయిన్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని నీ మీద చాలా రూమర్స్ వచ్చినాయి కానీ నేను అయితే నమ్మను, ఎందుకంటే నీ మీద నాకు ఫుల్ నమ్మకం ఉంది కాబట్టి హీరోయిన్ అని చెప్పి హీరో అంటాడు.
హీరో
హీరోయిన్ అనుకుంటుంది అబ్బా ఈ ప్లాన్ కూడా ఫ్లాప్ అయిపోయింది అని.
హీరో.
ఈసారి ఏం ప్లాన్ చేస్తుందంటే హీరోయిన్ ఒక వీడియోని తీసి ఆ వీడియోని హీరోకి పంపిద్దామని చెప్పి. ఎలా అంటే హీరోయిన్ వెనకాల చాలా అంటే చాలా మార్క్స్ ఉంటాయి అనమాట. ఆ మార్క్స్ అబ్బాయిలు చేశారని చెప్పి ఆ వీడియోనైతే హీరోకి పంపిస్తుంది అనమాట. అలాగే వాయిస్ చేంజ్ అని ఉపయోగించి నీ వైపు చూసావా నాతో పడుకుంది చేసింది, కావాలంటే ఇప్పుడు వీడియోస్ కూడా పంపించింది, కావాలంటే నేను పెడతాను చూడు అనగానే ఇంకా హీరోకి కోపం వచ్చి ఇంకా త్వరగా హీరోయిన్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళి హీరోయిన్ వెనకాల చూడంగానే ఇంకా హీరోయిన్ అంటుంది నాకు ఇంకా రెడీగా లేను అనగానే ఇంకా హీరోయిన్ని వెనకాలైతే చెక్ చేస్తాడు. చెక్ చేయగానే ఆ మార్క్స్ అయితే ఉంటాయి. హీరో అడుగుతాడు ఏంటి మార్క్స్ అని అనగానే అప్పుడు హీరోయిన్ అవును నేను పాస్ట్లో చాలామంది అబ్బాయిలతోనే ఉన్నాను, నేను అంత మంచిదాన్ని కాదు అనగానే అప్పుడు హీరో ఏం పర్లేదులే నువ్వు పాస్ట్లో ఎలా ఉంటే ఏంటి, నాకు పాస్ట్తో సంబంధం లేదు అని చెప్పి ఇంకా హీరోయిన్ అయితే హీరో కిస్ చేస్తాడు. సో హీరోయిన్ గుర్తొస్తుందన్నమాట, వాళ్ళ ఆంటీయే వెనకాల బ్యాక్ సైడ్ బాగా కొట్టి ఉంటుంది. హీరోయిన్ అయితే ఫుల్ ఎమోషనల్ అయిపోతుందా. ఇంకా హీరో ఏమో నువ్వేం ఎమోషనల్ అవ్వక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు నుంచి నువ్వు నా వైఫ్ కదా, మన ఇద్దరమే ఉంటాము, మన మధ్యలోకి ఎవరు రారు అనగానే ఇంకా హీరోయిన్ కూడా హగ్ చేసుకుంటుంది. ఇంకా మార్నింగే తనకైతే ఎవరో ఫ్లవర్ బుకేని పంపిస్తారు, దాంట్లో గుడ్ మార్నింగ్ బేబ్స్ అని ఉంటుంది, అది మన హీరోయిన్ అనమాట. ఇంకా హీరోయిన్కి లీ ఫోన్ అయ్యి ఉంచుంటాడు కదా, ఆ ఫోన్ అయితే డస్ట్బిన్లో పడేస్తుంది.
మిస్టర్ లీ ఫోన్ చేసి ఏంటి నువ్వు హీరో గురించి ఏం చెప్పట్లేదు అని అంటే, నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నావా ఏంటి, నువ్వు నన్ను యూజ్ చేసుకుందాం అనుకున్నావు కానీ నేను అలా చేయను అనగానే అప్పుడు లీ అంటాడు, సరే నువ్వు నాకేం చెప్పొద్దు కానీ అక్కడ ఒక పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని నువ్వు పాలల్లో కలిపి హీరోకి ఇవ్వి, లేదనుకో నువ్వు చెయ్యకపోతే నీ కొన్ని సీక్రెట్ ఉన్నాయి అవి నేను అప్లోడ్ చేసేస్తాను అని చెప్పేసి అంటాడు. సో ఇంకా ఏం చేయలేక హీరోయిన్ హీరోకి పాలల్లో ఒకటి కల్పిస్తుంది. హీరోయిన్ హీరోని అడుగుతుంది, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే ఒక చిన్న కేసు ఉంది దాని మీద వెళ్ళాలే అని చెప్పేసి అని అంటే అప్పుడు హీరోయిన్ ఒకవేళ నీ క్లోజెస్ట్ పర్సన్ ఎవరైనా మిస్టేక్ చేస్తే నువ్వేం చేస్తావు అనగానే అప్పుడు హీరో నేను క్లోజెస్ట్ పర్సన్ అంటే నేను నీకు ఒకరి గురించి చెప్తాను అని అంటాడు. ఎవరి గురించి అంటే నాకు ఒక మిస్టర్ లీ అని మాకు ఒక అన్నయ్య ఉన్నాడు, తన మా నాన్నని చంపేశాడు, అప్పటి నుంచి మా ఫ్యామిలీ నుంచి మేము తన్ని దూరం చేస్తాము అనగానే అంటే లీ అనేవాడు వీళ్ళ అన్నయ్య అని చెప్పి ఇంకా హీరోయిన్ షాక్ అయ్యి పద నువ్వు పద ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్దాం అనగానే ఏం పర్లేదు నేను నిన్ను ఒక చోటు తీసుకువెళ్తాను అని అంటాడు. అక్కడికి వెళ్ళంగానే వెళ్ళి ఆ బ్లాక్ క్లాత్ వెనకాల నుంచో అని అంటాడు. ఇంకా అక్కడికి హీరోయిన్ వాళ్ళ అంకుల్ ఆంటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అయితే తీసుకొస్తాడు. ఇంకా వాళ్ళ ముగ్గురిని అడుగుతారన్నమాట, అసలు ఆ రోజు హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నని చంపింది ఎవరు అని. ఇంకా వీలైతే మాకు తెలీదు మాకు తెలీదు అని అంటారు. రియల్ చెప్పండి లేదంటే మీ ప్రాణాలు నా చేతుల్లోనే పోతాయి అనగానే అప్పుడు వీళ్ళు చెప్తాం చెప్తాము అని చెప్పి హీరోయిన్ వాళ్ళ అంకుల్ చెప్తాడన్నమాట. ఏమని అంటే హీరో వాళ్ళ ఫాదరు మదరు ఇద్దరికీ మనీ ఎక్కువ అయిపోతున్నాయి, సో మాకు కూడా మనీ కావాలని చెప్పి మేమే కావాలని వాళ్ళని చంపేశాము అనగానే హీరోయిన్ పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ అంకుల్ని అయితే గట్టిగా కొడుతుంది. ఇంకా హీరో ఏమో మా వాళ్ళని కొట్టి నీ చేతుల్ని పాడు చేసుకో మాకు, నేనున్నాను కదా వాళ్ళని చూసుకోవడానికి, ఇప్పుడు అర్థమైందా నేను మీ అమ్మా నాన్నని చంపలేదు, చంపింది మీ అంకుల్ వాళ్ళే అనగానే అప్పుడు హీరోయిన్ కూడా అవును నేను నిన్ను చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అని అంటుంటే అక్కడికి లీ అయితే వస్తాడు. లీ వచ్చి ఇప్పుడు హీరోయిన్ తన ప్రాపర్టీకి మొత్తం ఓనర్ కాబట్టి ఫస్ట్ హీరోయిన్ని చంపాలి అని చెప్పేసి లీ అయితే అంటాడు. అలాగే లీ ఏమో లిన్కి గన్ అయితే ఇస్తాడు హీరోయిన్ని కాల్చమని చెప్పి. లిన్ కూడా ఏమీ ఆలోచించకుండా ఇంకా తన గన్ని తీసుకువెళ్ళి హీరోయిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెడతాడనమాట. సో హీరో ఏమో అడ్డు వచ్చేస్తాడు. ఇంకేమంటాడంటే నేను ఇప్పుడు టైం బాంబ్ని ఆన్ చేశాను, ఇప్పుడు అందరం కలిసి ఇక్కడే చనిపోతాము, 60 సెకండ్స్ ఉన్నాయి, ఎవరికి ప్రాణాల మీద ఆశ ఉంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి హీరో అయితే అంటాడా. ఇంకా హీరోయిన్ ఏమో నువ్వేమీ ఇలాంటి పనులు చేయక్కర్లేదు, ముందు ఆ రిమోట్ నాకు ఇవ్వు హస్బెండ్ అని చెప్పేసి హీరోయిన్ అయితే అంటుంది. ఇంకా ఆ రిమోట్ని తీసుకున్న తర్వాత మనం కాదు చావాల్సింది వాడు చావాల్సింది అని చెప్పేసి అనగానే హీరోల అసిస్టెంట్ అయితే ఇక్కడ మనుషులందరూ ఈ మిస్టర్ లీ మనుషులే సరౌండ్ చేస్తారు అని చెప్పేసి అనగానే ఇంకా మిస్టర్ లీ ఏమో హీరోని చంపడానికి చూస్తారు. కానీ మిస్టర్ లీకి తెలియంది ఏంటంటే ఆల్రెడీ ఒకడు గన్ పాయింట్ పెట్టే ఉంచాడన్నమాట, అది కూడా మన హీరోల మనిషి. హీరోయిన్ చెప్తుంది నువ్వు ఇచ్చిన పౌడర్ని కూడా నేనేమి కలిపి నన్ను హీరోకి ఇవ్వలేదు అనగానే ఇంకా లీక్ అయితే ఫుల్ కోపం వచ్చేస్తుంది. మిస్టర్ లీ ఏమో హీరోయిన్ని చూస్ చేద్దాం అనేసరికి మిస్టర్ లీని ఎవడో కాల్చేస్తాడు. అది ఎవరు? హీరో వల్ల మనిషి. కాదు కాదు, ఇక్కడ మిస్టర్ లీకి తలిగితే మన హీరోకి ఏదో అయిపోయినట్టు కావాలని చెప్పి అమ్మా అని చెప్పి సోఫా మీద అయితే పడిపోతాడు. పడిపోగానే ఇంకా అసిస్టెంట్కి అయితే అర్థమైపోతుంది, నేనైనా పాయిజన్ ఇవ్వలేదు కదా, హీరో ఏంటి ఇలా పడిపోయాడు అనగానే ఆ పాయిజన్కి యాంటీడోట్ ఒకటి ఉందిలే అనగానే ఇంకా ఏం యాంటీడోట్ చెప్పు అని అంటే అప్పుడు అసిస్టెంట్ అది వదినా నేను చెప్పకూడదు వదినా అనగానే ఇంకా హీరో అయితే పైకి లేపి సరే పద ఇంటికి పద నేను నీకు యాంటీడోట్ ఇస్తానని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది.
ఏ
ఏమో నిజంగానే యాంటీడోట్ ఇస్తావా అనగానే హా ఇస్తాను పద అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇక్కడితో ఈ డ్రామా అయితే అయిపోతుంది. Bye guys.